హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ శివరామకృష్ణ. గాయ్స్, అందరూ అడిగినట్లుగానే నేను మీ ముందుకి ఈరోజు Sidra లో అకౌంట్ ఎలా క్రియేట్ చేయాలో చూపించబోతున్నాను. దయచేసి అందరూ జాగ్రత్తగా చూసి చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఎవరన్నా ఇలాగే Sidra లో అకౌంట్ క్రియేట్ చేసుకోవాలంటే వాళ్ళకి ఇది పంపించి మీ కింద రిఫరల్గా జాయిన్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న అనౌన్స్మెంట్. అంటే ప్రీవియస్ వీడియోలో నా వాయిస్ అనేది రెండు విధాలుగా వచ్చిందండి, దానికి రియల్లీ సారీ. అంటే ఇప్పుడిప్పుడే నేను వీడియోస్ చేయడం నేర్చుకుంటున్నాను, ఎడిటింగ్ కానీ వాయిస్ రికార్డింగ్ ఎలా చేయాలనేది. సో ఇది ఒక ఎక్స్పీరియన్స్ నాకు, అందరు తప్పుగా అనుకోవద్దు, కుదిరితే నాకు సపోర్ట్ చేయండి. Thank you. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ముందుగా ప్లేస్టోర్లో Sidra బ్యాంక్ అని సెర్చ్లో చేయండి. Sidra బ్యాంక్ అని సెర్చ్ చేయండి. ఇప్పుడు మనకి Sidra చైన్ అని వచ్చింది. Sidra బ్యాంక్ అని సెర్చ్ చేస్తే Sidra చైన్ అని వస్తుంది. అంటే Sidra చైన్ అని కూడా చేయొచ్చు. ఓకే, ఇన్స్టాల్ అని కొట్టండి. ఇది ఇన్స్టాల్ అవుతుంది, కాకపోతే మనం డైరెక్ట్గా యాప్ని ఓపెన్ చేయకూడదు, ముందే చెప్తున్నాను. ఒకసారి చూడండి, ఇక్కడ ఓపెన్ అని వచ్చింది కదా. ఈ ఓపెన్ అనేది చేయకుండా మన రిఫరల్ లింక్ ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి ఆ రిఫరల్ లింక్ మీద క్లిక్ చేయాలి. నా రిఫరల్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. మీకు నచ్చితే నా రిఫరల్ లింక్ ద్వారా జాయిన్ అవ్వండి, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ద్వారా జాయిన్ అయినా నాకేం ఇబ్బంది లేదు. ఒకసారి నా రిఫరల్ లింక్ ఇక్కడ మన పై వన్ ఆఫ్ the customers అంటే పైనీర్స్కి నేను ఆల్రెడీ వాట్సాప్లో సెండ్ చేసి ఉన్నాను కాబట్టి ఇక్కడ రిఫరల్ లింక్ ఉంది, దాని మీద నేను క్లిక్ చేస్తాను. చూద్దాం ఏమవుతుందో. ఇలా వచ్చింది కదా. ఇప్పుడు జస్ట్ ఇలా కిందకి రాగానే ఇక్కడ ఎంటర్ your mail address అని చూడండి. ఏం నొక్కకుండా ఎంటర్ your mail address అని ఉంటుంది. మనకి యాక్చువల్లీ ఇక్కడ కింద కనబడుతుంది వాళ్ళ మెయిల్ ఐడి. దాని ద్వారా మీరు దాని మీద క్లిక్ చేసి ఎంటర్ చేయొద్దు, మెయిల్ ఐడి మాత్రం టైప్ చేయండి. ఎందుకంటే సమ్టైమ్స్ క్యాప్చా ఇన్కరెక్ట్, captcha error అని వస్తుందన్నమాట. సో జాగ్రత్తగా చూసి ఏదైతే ఉందో మీ మెయిల్ ఐడి అది మాత్రమే టైప్ చేయండి, ఒక్క అక్షరం కూడా మిస్టేక్ లేకుండా. చూద్దాం.
జాగ్రత్తగా మళ్ళీ ఒకసారి టైప్ చేసిన తర్వాత చూసుకోండి. ఓకే, నెక్స్ట్ ఏం చేయాలంటే యాక్సెప్ట్ ఇన్విటేషన్ మీద క్లిక్ చేయండి. ఇన్విటేషన్ చేసిన తర్వాత యాక్సెప్ట్ కొట్టిన తర్వాత అకౌంట్ రిజిస్ట్రేషన్ మెయిల్ సెంట్ అని వచ్చింది కదా, ఇక్కడ ఓకే కొట్టండి. ఇప్పుడు లాగిన్ విత్ KYC port ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మనకి ఇక్కడ వెరిఫైయింగ్ అని రౌండ్ తిరుగుతుంది కదా, అది మాత్రం కంపల్సరీ రైట్ మార్క్ రావాలండి. రైట్ మార్క్ వచ్చిన తర్వాత దాని కిందకి ఇక్కడ sign in with Google, sign in with Microsoft, sign in with mail అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. సైన్ ఇన్ విత్ మెయిల్ మీద క్లిక్ చేసి ఇప్పుడు నార్మల్గానే సైన్ ఇన్ అని కొట్టండి. ఇక్కడ కూడా రైట్ మార్క్ రావాలి, సక్సెస్ అని రావాలి. ఇప్పుడు ఓటీపీ అన్నది మన మెయిల్కి సెండ్ చేయబడుతుంది. ఒకసారి మనం మెయిల్కి వెళ్దాం. మెయిల్లో ఓటీపీ అనేది ఇన్బాక్స్లోకి వచ్చిందో లేదో చూద్దాం. చూసారు కదా, ఎటువంటి మెయిల్ అనేది రాలేదు. సో ఇలాంటప్పుడు మనం కంగారు పడకూడదు. ఒకసారి మెనూ మీద క్లిక్ చేసి ఆప్షన్స్ ఉంటాయి కదా, కిందకి రండి. కిందకు వస్తే మనకి స్పామ్ అనే ఆప్షన్ ఉంది కదా, దాంట్లో మాత్రం తప్పకుండా చెక్ చేయండి. అదిగోండి ఇక్కడ ఒకటి వచ్చింది, no reply one time password అని వచ్చింది. కంగారు పడకుండా దీని మీద ఓపెన్ చేసి ఇక్కడ ఓటీపీ వచ్చింది కదా, దాన్ని కాపీ చేయండి. కాపీ కొట్టి ఇప్పుడు మనం వన్ టైం పాస్వర్డ్ దగ్గరికి వెళ్ళిపోండి. ఇలా వచ్చింది కదా, ఇప్పుడు ఈ ఓటీపీ ఎంటర్ చేయండి, సబ్మిట్ అని కొట్టండి. ఇప్పుడు ఎలా ఇచ్చేయండి, పర్మిషన్స్ అడుగుతుంది. సరే, ఇక్కడ మళ్ళీ site can't ask your permissions, okay cancel అని కొట్టేసి ఇక్కడ యూజర్ నేమ్, మీ ఆధార్ కార్డులో మీ పేరు ఎలా ఉందో అలా మాత్రమే ఇవ్వండి. అంటే పేరు మొత్తం కలిపి క్యాపిటల్ లెటర్స్లో పెట్టేయండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సార్ పేరు ఏంటంటే ప్రత్తికంఠం, సైదమ రాజు. యాక్చువల్లీ ఇతని పూర్తి పేరు క్యాపిటల్ లెటర్స్లో మొత్తం ఇచ్చేయండి. ఫస్ట్ నేమ్ మాత్రం అతను మీ పేరు పెట్టండి, సైదమ రాజు. ఆధార్లో ఎలా ఉందో అలా పెట్టండి, సైదమ రాజు. ఆధార్లో ఎలా ఉందో అలాగా. లాస్ట్ నేమ్ ఇంటి పేరు కొట్టండి, ప్రత్తికంఠం ఇండియా.
ఇప్పుడు ఫోన్ నెంబర్, మీ ఫోన్ నెంబర్ ఏదైతే ఉందో అది ఇండియా అని పెట్టేసి ఫోన్ నెంబర్ కొట్టారుగా. నేషనాలిటీ ఇండియా,
సిద్ధరాజాయం చేపిస్తున్నాం హోటల్.
నేషనాలిటీ ఇండియా పెట్టండి.
స్లోగా ఉందా సైటు?
ఫోన్ పైనుంచి మరి ఓటీపీ.
కంటిన్యూ అని కొట్టండి. ప్రొఫైల్ అప్డేటెడ్, ఓకే, అలో అని కొట్టండి. ఓకే, క్యాన్సిల్ అని కొట్టండి. ఇక్కడ ఇలా వచ్చింది కదా, అలో యాక్సెస్ అని మీద కొట్టండి. ఇది మాత్రం చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. మనం ఒక్కసారి కనుక నేమ్ మాత్రం కరెక్ట్గా ఇవ్వకపోతే అది కూడా మార్చుకోవడానికి లేదు. ఇలాంటివే మనం పైలో కూడా ఎన్నో మిస్టేక్స్ చేయడం వల్ల, నేమ్ కరెక్షన్స్ వల్ల ఎంతోమందివి రివ్యూలో ఉండిపోయినాయి. ఇలాంటి మిస్టేక్ మాత్రం ఇక్కడ అయితే ఎవరూ చేయొద్దు, చాలా చూసి జాగ్రత్తగా చేయండి.
చేయించుకోండి. అది సైటు స్లోగా ఉండండి. మీ ఫోన్ పని చేయట్లేదు, మీ ఫోన్ సరిగ్గా లేదా?
ఓకేనా?
కొత్త ఫోన్ కాదే.
ఓకే, ఇప్పుడు మనది ఎంత చెక్ చేసుకుంటుంది అన్నమాట,
2-3 ఆరు ఎలా అవుతుంది?
అయితే
వ్యాలిడేటింగ్ సెషన్ అని.
5 years old అది.
ఓకే, నోటిఫికేషన్ ఎలా ఇచ్చేసండి.
ఎవరు మావాడు?
నెక్స్ట్ ఇక్కడ మనకి ఇది ఓపెన్ అయింది. ఈ పైన గురించి వదిలేండి, దాని గురించి నేను తర్వాత చెప్తాను.
తిరుగుతుందే లేదా బాగా?
ఓటీపీ వస్తుంది.
ఇక్కడ చూడండి, క్లైమ్ టోకెన్స్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి.
ఓటీపీ వచ్చినప్పుడు
ఓటీపీ వస్తుందా?
దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి 0 ఉంది కదా, 0 ST అని ఉంది.
అదే టెక్కి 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 అని జరుగుతుంది.
ఓటీపీ వచ్చింది.
క్లైమ్ అని కొట్టిన తర్వాత
వస్తుంది,
మెయిన్ వెళ్ళాం కదా, మెయిన్ ఓటీపీ వస్తుంది.
చూడండి మనకి ఎన్ని కాయిన్స్ వస్తాయి.
అది మళ్ళీ మనం మెయిన్ వెళ్ళి ఓటీపీ ఇచ్చినప్పుడు మళ్ళీ మళ్ళీ ఇలా అవుతుంది.
అగోండి, 2 కాయిన్స్ అనేవి ఈ రోజుకి మనకు వచ్చేసింది అనమాట. క్లైమ్ చేసేసుకున్నాం, 2 కాయిన్లు వచ్చేసింది మనకి.
అదే మళ్ళీ అర్థమైంది.
ఓకేనా? ఇప్పుడు అడగచ్చు, సార్ మనం పాస్వర్డ్ పెట్టుకోలేదు, పాస్వర్డ్ అలాంటివి ఏమి ఉండవా అని అడగచ్చు. సో మనం ఇప్పుడు పాస్వర్డ్ సెట్ చేసుకుందాం. ఇక్కడ పైన మనకు కనపడుతుంది కదా Sidra చైన్ పక్కన మూన్ సింబల్ అని గంట సింబల్, మెనూ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ home, profile, wallet, KYC port ఉంది కదా, KYC port మీద క్లిక్ చేయండి.
నైట్ షిఫ్ట్ అయిపోయింది.
చేశారు కదా. ఇప్పుడు కిందకు వస్తే view session, verify identity now అని ఉంది కదా, అదేమో అది మీద దాని మీద క్లిక్ చేస్తే మనం KYC చేసుకోవడానికి దాంట్లోకి వెళ్ళిపోతాం. అదంతా ఇప్పుడు వద్దులేండి, ఈ అకౌంట్ క్రియేషన్ చేస్తున్నాం కాబట్టి. కింద user ID, mail address, date of joining ఉంది కదా. సో ఇక్కడ సెట్ పాస్వర్డ్ ఉంది కదా, ఆ పాస్వర్డ్ దాని మీద క్లిక్ చేస్తే మీ పాస్వర్డ్ ఎలా క్రియేట్ చేసుకుంటారో చేసుకోండి. సెట్ అని కొట్టేసేయండి. ఓకేనా? ఇక్కడ నేనైతే చూపించను, ఆయన అది తర్వాత ఆయన క్రియేట్ చేసుకుంటాడు. ఓకేనా? అర్థమైందా?
చూసుకోండి, ఇక్కడ మన ఫస్ట్ నేమ్ లాస్ట్ నేమ్ ఎలా మన ఆధార్లో ఎలా ఉంటే మనం అలా క్రియేట్ చేయాలన్నమాట. మర్చిపోకుండా చేసుకోండి.
ఒక పావు గంట, ఒక పావు గంట.
మీకు ఫోటో కావాలంటే ఫోటో పెట్టుకోవచ్చు. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ దేవుడి ఫోటో పెడదాం.
వాట్సాప్ ఛానల్లోకి వచ్చారు మీరు.
చూద్దాం. ఇదనే కాదు, మనం ఏ ఫోటో అయినా పెట్టుకోవచ్చు. మన ఫోటో ఉంటే ఇంకా మంచిది. మామూలు కదా, దేవుడు కదా అని చెప్పి పెట్టాను. సో ఇదే ఫ్రెండ్స్. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే నాకు ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో షేర్ చేయండి. మీరు మీ కింద రిఫరల్ చేసుకోవాలన్నా మీ ఫ్రెండ్స్కి ఇది ఉపయోగపడుతుంది. వాళ్ళకి ఈ వీడియో పంపించి ఈ విధంగా మనం అకౌంట్ క్రియేట్ చేసుకోవాలని మీరు చెప్పండి. వీడియో మాత్రం తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుంది. ఓకేనా? Thank you so much. Bye bye.